హాయ్ అందరికీ, welcome back to my channel Laasri Diaries. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బియ్యం పిండి అండ్ అలాగే ఉలవ పిండి కలిపి చేసుకునే చంద్రకాంతులు అనమాట. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్ ఆఫ్ రైస్ తీసుకొని ఇలా సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనకి దీనికోసం కావాల్సింది ఒక పావు కప్పు దాకా ఉలవ పిండి, అలాగే తురిమి పెట్టుకున్న కొబ్బరి. మీరు కావాలంటే చిన్న పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్ వరకు బెల్లం. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో కొద్దిగా వాటర్ వేసుకుని మనం ఏదైతే బెల్లం తీసుకున్నామో ఆ బెల్లాన్ని అందులో కరిగించుకోవాలి. అలాగే కొబ్బరి కూడా అప్పుడు యాడ్ చేసేయాలి, ఎందుకంటే మనకి కొబ్బరి పచ్చిగా ఉంటుంది కదా, ఆ బెల్లంతో పాటు వేస్తే ఏంటంటే కొంచెం అది దాంతోపాటు ఉడికిపోతుంది కాబట్టి రెండు కూడా ఒకేసారి వేసి ఇలా ఉడికించుకోవాలి కొబ్బరిని. అందులోనే నీళ్ళు మనం కొద్దిగా వేసాం కాబట్టి మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం. ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొబ్బరి అడుగంటకుండా కలిపేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, అండ్ మనకి చాలా హెల్దీ కూడా, ఎందుకంటే మనం ఇందులో ఉలవ పిండి అనేది యాడ్ చేస్తున్నాం కదా, అది హెల్త్కి చాలా మంచిది కదా. నెక్స్ట్ ఆ బియ్యం పిండిలో ఈ ఉలవ పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన బెల్లం అయితే కరిగిపోయిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఈ బియ్యం పిండి అలాగే ఉలవ పిండి కలిపేసాం కదా, అది అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. అది ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకవేళ మనం స్లోగా కలిపామనుకోండి అది ఉండలు కట్టేస్తుంది. సో వేసినప్పుడే ఫాస్ట్గా కలిపేసుకుంటా కలిపేసుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు ఇలా మనకి ఈ టెక్స్చర్ రావాలన్నమాట. ఇప్పుడు ఒక వెట్ క్లాత్ తీసుకొని ఆ వెట్ క్లాత్ మీద దీన్ని వేసుకోవాలి. దీన్ని వేసి ఇలా హ్యాండ్తో ట్యాప్ చేయండి. మొత్తం ఈక్వల్ పార్ట్స్లో ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. షేప్ షేప్ కూడా మీకు స్క్వేర్ టైప్ కావాలంటే square type or else diamond షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వాటర్ రేషియో నేను మీకు చెప్పలేదు కదా, ఒక కప్ ఆఫ్ పిండికి టూ కప్స్ ఆఫ్ వాటర్ అనమాట. వన్ is to two రేషియోలో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పెట్టుకుని మనం ఏవైతే పీసెస్ కట్ చేసుకున్నామో అవి ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా క్విక్ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది మనకి ఈ రెసిపీ. చూసారా, ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe our channel for more cooking videos. మన ఛానల్లో అయితే చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేసి చూసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో ఫైనల్లీ ఇవైతే ఫ్రై అయిపోయాయి. చూసారు, ఈ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, అందరికీ కూడా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. సో ఫైనల్లీ మన Chandrakantulu అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching the video.